నమస్తే, welcome to swecha TV. ప్రస్తుతం నేను ఉస్మానియా యూనివర్సిటీలో అయితే ఉన్నాను. మనతో పాటు అయితే ఓయూజేఏసీ మోతిలాల్ అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నిరుద్యోగుల కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్నారు కాబట్టి అన్న, గతంలో కూడా మీరు అమర నిరాహార దీక్ష చేశారు అండ్ రీసెంట్గా కూడా మీరు చలో సెక్రటేరియట్ అని చెప్పి ఆ ముట్టడి అని చెప్పి కూడా మీరు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ప్రయత్నాలు మీరు చేశారు కానీ అది అనేది విఫలమైపోయింది. మరి దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు ఏంటి? మరి
విఫలమని మీరు ఎట్లా అంటారు? విఫలమైతే తెలంగాణ వ్యాప్తంగా 1000 మంది ఎట్లా అరెస్ట్ అవుతారు? విఫలమైతే 3000 మంది, 4000 మంది.
అరెస్ట్ అయితే కాదు సరిపోదు కదా, దానికంటూ ఒక స్పందన వస్తేనే కదా. నిరుద్యోగుల కోసం మేము ఉన్నాము, మేము మాట్లాడతామని చెప్పి ఎవరైనా మిమ్మల్ని చర్చకి పిలిస్తే అప్పుడు కదా అది ఫలించినట్టు.
ఎప్పుడైనా ప్రభుత్వము మనం చేసినప్పుడు ప్రభుత్వానికి ఒకటి ఉంటుంది, ఒక ఈగో ఉంటుంది. ఏ ప్రభుత్వమైనా మనం అడగగానే వాళ్ళు చేసినప్పుడు అంత ఈజీగా అప్పుడు మేము గెలిచిన వాళ్ళు మొత్తం వాళ్ళు ఓడిన వాళ్ళు అవుతారు. మరి ఒక గవర్నమెంట్లో అంత వ్యవస్థ ఉన్నప్పుడు ఒక ఓడిపోయిన ఫీలింగ్ ఎవరైనా తీసుకుంటారా? ఇంపాక్ట్ ఉంటుంది,
ప్రజాపాలన కదా, మరి ప్రజాపాలనలో ప్రజలచే పాలించబడుతున్నారు అని వాళ్ళు ఏదో అంటా ఉంటారు, పెద్ద పెద్ద డైలాగులు కొడతారు కదా. మరి అలాంటప్పుడు ఇలాంటి ఒక ఈగోతోని వాళ్ళు ముందుకు వెళ్తారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఒక గవర్నమెంట్కి ఒక ఈగో. ఇప్పుడు ఈయనకి ఇంకా ఎక్కువ ఈగో ఉంది కదా, ఈ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఇంకా ఎక్కువ ఈగో ఉంది.
అయ్యో, దగ్గరుండి మరి నిరుద్యోగులందరూ గెలిపించుకున్నామని చెప్పి చెప్తున్నారు, మరి అలాంటి ఈగో ఉన్న వాళ్ళని ఎందుకు గెలిపించుకున్నారు?
ఇంత ఈగో ఉన్నారని, నిరుద్యోగులు ఇంత మోసం చేశారని ఎవరు మాత్రం ఎక్స్పెక్ట్ చేసిండు? ఎవరు మాత్రం ఎక్స్పెక్ట్ చేసిండు చెప్పండి? సో కాబట్టి ఒక ముట్టడి చేసినప్పుడు దాన్ని ఫెయిల్ అనేది మనం అనుకోవద్దు. సక్సెస్ అయ్యాం కాబట్టే తెలంగాణ వ్యాప్తంగా ఒక 4000 మంది పోలీసు బలగాలను దింపి 3, 4, 4, 4 కిలోమీటర్ రేడియస్లో మొత్తం అందరినీ అరెస్ట్ చేసి, మరి వాళ్ళకి ఆ భయమే లేకపోతే ఎందుకు అరెస్ట్ చేయాలి? ఎందుకు అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, తెలంగాణ వ్యాప్తంగా అన్ని స్టడీ హాల్స్, అన్ని లైబ్రరీలో, అది మిర్యాలగూడ కావచ్చు, ఇటు సంగారెడ్డి కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, పిల్లల్ని అక్కడికక్కడ నిర్బంధం ఎట్లా చేసినారు 1000 మందిని? ఎందుకంత భయం? మరి ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో 70 మంది పోలీసులు బలగాన్ని పెట్టేసి ఇక్కడ 50 మందిని ఎందుకు అరెస్ట్ చేసినారు? 3 రోజుల ముందు ఎందుకు హౌస్ అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయినారు? ఎందుకు అసలు ఇంత ఈ రకంగా తెలంగాణ, నాకు తెలిసి తెలంగాణ కోసం అప్పుడు సెక్రటరియట్ ముట్టడి జరిగితే, తెలంగాణ వచ్చాక నిరుద్యోగుల ఉద్యోగాల కోసం ఇదే సెక్రటరియట్ ముట్టడి జరగడం అనేది ఈ 11 సంవత్సరాలు ఇదే ఫస్ట్ ఆ స్థాయిలో కూడా జరిగింది. మేము విజయవంతం అయినాం కూడా, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే అది ఏ స్థాయిలో ప్రభుత్వాన్ని మేము మా శక్తిని చూపించాలో ఆ స్థాయిలో మేము శక్తిని చూపించినాం. అక్కడ మేము విజయవంతమైనాం. ఇంకా కూడా ప్రతి మేము పోరాటం చేస్తున్నాం. విజయం అనేది రావాల్సిన రోజు ఖచ్చితంగా వస్తుంది అది. ఎందుకంటే ఇది ఒక మనిషితో మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు, ఒక ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ ఒక మనిషితో ఒక అడుగుతో మొదలైనటువంటి ఈ యొక్క ప్రయాణం అనేది, ఒక రిప్రజెంటేషన్తో స్టార్ట్ అయినటువంటి ప్రయాణం అనేది, ఒక ప్రెస్ మీట్తో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క ప్రయాణం అనేది ఈరోజు మీడియా మొత్తం కూడా, తెలంగాణ వ్యాప్తం మొత్తం కూడా, మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసి ఈరోజు తెలంగాణలో అన్ని మీడియా ఛానల్స్, అన్ని పేపర్లు, అందరు లీడర్లు అందరూ కూడా దీని గురించి మాట్లాడుకునే స్థాయికి వచ్చిందంటే అది ఆ యొక్క చిత్తశుద్ధితో, ఆ కడుపు మంటతో పేగులు తెంచుకొని ఆ యొక్క కమిట్మెంట్తో సిన్సియర్గా సిస్టమేటిక్గా చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ స్థాయికి ఇక్కడ వరకు వచ్చినాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చేస్తాం. దీని ఉద్యమాన్ని పెంచుతూ, దాని యొక్క రూపాలను పెంచుతూ, ఇంకా డెమోక్రటిక్గా పెంచుతూ, ఇంకా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ మెడలు వంచుకొని మా యొక్క హక్కులను మేమైతే ఉన్నదో, తెలంగాణలో ఉద్యోగాలు అనేది మా జన్మ హక్కు. ఈ నిరుద్యోగ యువతకు తెలంగాణలో ఉద్యోగం అనేది ఒక జన్మ హక్కు. దాన్ని ఏ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. చివరి నోటిఫికేషన్ వచ్చే వరకు ఎన్ని ధర్నాలైనా, ఎన్ని ముట్టడీలైనా, ఎన్ని రాస్తారోకోలైనా, రాష్ట్రం దిగ్బంధం చేయటమైనా ఈ నోటిఫికేషన్స్ని సాధించే వరకు విడిచిపెట్టేదే లేదు.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ముట్టడి మీరు 30కి పెట్టుకొని ఆ తర్వాత దాన్ని 4కు ఎందుకు పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది? ఈ మధ్యలో ఏం జరిగింది అసలు?
ఏం జరగలేదు. యాక్చువల్గా మేము 26 తారీఖు 25 తారీఖు అనుకున్నాం. 20 తారీఖు సంథింగ్ అనుకుంటే ఈ టైం సరిపోదు అనుకుని ఒకటి అనుకున్నాం. రెండోది ఏంటంటే జూన్ 30 తారీఖున డిఎస్సి అభ్యర్థులకు టెట్ ఎగ్జామ్స్ అయిపోతుంది యాక్చువల్గా, అదే లాస్ట్.
ఓకే
సో ఈ డిఎస్సి అభ్యర్థులు కూడా మనకు కలిసి రావాలి. అండ్ సెక్రటరీ మేము ఫస్ట్ ఏమనుకున్నాం అంటే టీజీపీఎస్సీ ముట్టడి అనుకున్నాం. సో టీజీపీఎస్సీ ముట్టడి చేస్తే అది గ్రూప్స్కి సంబంధించింది మాత్రమే. సో విద్యాశాఖ వాళ్ళు రారు కాబట్టి. సో అలాగే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోలీస్ బోర్డు సపరేట్ ఉన్నది. ఇట్లా సపరేట్ సపరేట్గా మనం చేయలేం కాబట్టి సెక్రటేరియట్ అనేది మనకు ఉద్యోగాలు ఇచ్చే ప్లాట్ఫామ్ కాబట్టి అది మనం మన కోసం మన యొక్క రక్తంతో మనం ఒక రక్తం చిందించి ఈ తెలంగాణకు ఒక రక్తపు అడుగులన్నీ దాటుకుంటూ వచ్చిన తర్వాత ఒక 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 కళలతో, కళల ఖనిజాలతో తెలంగాణలో నిరుద్యోగ కళలతో ఒక నిండినటువంటి యొక్క తెలంగాణలో సో ఉద్యోగాలు అనేది ఒక కళ, దాన్ని అచీవ్ చేయడం కోసం ఈ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావమైంది కాబట్టి దాని ప్రతీకగా ఉన్నటువంటి సెక్రటేరియట్ని మేము టార్గెట్ చేయాలని చెప్పేసి మేము టార్గెట్ చేసినాం.
ఓకే, ఈ మధ్యలో మీరు హరీష్ రావుని కలవడం జరిగింది. మరి అక్కడ హరీష్ రావు మీకు మద్దతు ఇచ్చారా?
సిపిఎం పార్టీని మేము కలిసినాము, తెలుసా మీకు?
తెలుసు.
మరి సిపిఎం పార్టీ గురించి ఎందుకు మాట్లాడలేరు?
మీరు ఈ మధ్యలో కలిసి చెప్తున్నారు.
మధ్యలో కాదు, స్టార్ట్ చేసింది సిపిఎం పార్టీతో. సిపిఎం పార్టీ దగ్గర 70 మంది నిరుద్యోగులు స్వచ్ఛందంగా వచ్చినారు ఆ రోజు. ఇది పాయింట్ నెంబర్ 1. సిపిఎం పార్టీని ఎట్లయితే కలిసినామో హరీష్ రావు గారిని కూడా అట్లే కలిసినాం. హరీష్ రావు గారిని ఎట్లా కలిసినామో బండి సంజయ్ని కూడా అట్లే కలిసినాం. ఈటల రాజేందర్ని కూడా అట్లే కలిసినాం. మేము కొత్త ప్రెసిడెంట్ బీజేపీ ప్రెసిడెంట్ ఎట్లా ప్రెసిడెంట్ గారిని కూడా అట్లే కలిసినాం. డీకే అరుణక్క గారిని కూడా అట్లే కలిసినాం. రాకేష్ రెడ్డిని కూడా అంతే కలిసినాం. బీఆర్ఎస్ పార్టీ
బీఆర్ఎస్వికి సంబంధించిన వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు, నిరుద్యోగులతో పాటు బీఆర్ఎస్వి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అనేది రేస్ చేయాల్సి వచ్చింది.
తప్పు. బీఆర్ఎస్ భవన్కి మేము పోయినప్పుడు మేము 50 మంది నిరుద్యోగులం మేము పోయి మేము మాతో ముఖాముఖి అయిన తర్వాత మీరు ఒకటి ఆలోచన చేయండి, ఈ ప్రోగ్రాము ఈ ముట్టడి ప్రోగ్రామ్కి ఎందుకు చేసినాం అనేది కూడా మీకు చెప్పాలా. మేము వినతి పత్రం ఇచ్చినాం డిసెంబర్లో, 2024 డిసెంబర్లో జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ కావాలి. ఆ రోజు మాట్లాడలేదు, అవ్వలేదు కాబట్టి మేము రిప్రజెంటేషన్ స్టార్ట్ చేసినాం. మేము మహేష్ కుమార్ గౌడ్ గారిని నేనే పోయి లెటర్ రాసిన.
ఏమన్నారు ఆ
ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇస్తూనే ఉంటాం, ఇస్తామని చెప్పేసి చెప్పినారు. దాని తర్వాత విమలక్క గారిని కలిసిన, నేను మందకృష్ణ మాదిగ గారిని కలిసిన, దాని తర్వాత పృథ్వీరాజన్న గారిని కలిసిన, మన కేటీఆర్ గారిని కలిసిన, అన్ని పొలిటికల్ పార్టీస్కి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ ఓకే. దాని తర్వాత ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ వచ్చినాం, దాని తర్వాత ర్యాలీలు చేసుకుంటూ వచ్చినాం. పవర్ సెక్టర్ అభ్యర్థులు అయితే 6 నెలల నుంచి ఎంఐఎం పార్టీ వాళ్ళ దగ్గర కూడా పోయినాం మేము. అయితే ఇంత చేశాక మే 30 తారీఖున మేము ప్రోగ్రాం పెట్టినాం. ఆ రోజు 700 మంది నిరుద్యోగులు స్వచ్ఛందంగా వచ్చి కూర్చొని 3.5 గంటలు కూర్చొని మాట్లాడినారు. ఆ రోజు మేము మాట్లాడామా? నిరుద్యోగులతో మాట్లాడిపోయేదా? మేము ఇప్పుడు అక్కడ ఆ రోజు ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేని వ్యక్తులతో చేయలేదా? దాని తర్వాత మళ్ళీ జూన్ 3న జూన్ 9 తారీఖున ర్యాలీలు చేసినాం. 9 తారీఖు చేస్తే ఒకరోజు ముందరే హౌస్ అరెస్ట్ చేసినారు. మరి దాని తర్వాత జూన్ 20 తారీఖు ప్రోగ్రాం పెట్టినాం. పెట్టినప్పుడు పొలిటికల్ పార్టీస్ని కొంత వాటిని ఇన్వాల్వ్ వాళ్ళు ఎవరు జనార్దన్ అండ్ అశోక్ వాళ్ళు చేసినప్పుడు నేను దానికి మద్దతు ఇచ్చిన, నిరుద్యోగుల గురించి ఏ చర్చ జరిగినా నేను ఖచ్చితంగా పోయినా, సపోర్ట్ చేసిన, వీడియోలు చేసినా, సపోర్ట్ చేసిన. మరి అక్కడ పొలిటికల్ పార్టీస్ని పిలిపించినప్పుడు మరి అక్కడ కూడా నువ్వు అదే మాట మాట్లాడితే మరి నీకేం చేయాలి? ఎన్ని రోజులను శాంతియుతంగా నిరసన చేయాలి అనుకొని ముట్టడి చేస్తేనే ఇక శరణ్యం, వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వరనేది మాకు అర్థమైపోయింది. ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా నువ్వే చెప్తివి ఏమని, జాబ్ క్యాలెండర్ అంటివి. జాబ్ క్యాలెండర్ ఒక్క నోటిఫికేషన్ వచ్చిరామా, 2 టెట్లు పెట్టినారు. మరి 18 నెలలు వెయిట్ చేసి జాబ్ క్యాలెండర్లో నువ్వు ఒక నోటిఫికేషన్ విడుదల చేయక, నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత నువ్వు ఉద్యోగాలు ఇవ్వక, దాని తర్వాత నువ్వు మే మొదటి వారంలో నువ్వు నోటిఫికేషన్ విడుదల చేయక, మరి చేయనప్పుడు ఇన్ని నిరసనలు ఇంత శాంతియుతంగా చేస్తూ ఉన్నప్పుడు నువ్వు చేయనప్పుడు మరి ముట్టడి కాకపోతే ఇంకేం చేయాలి మీరు చెప్పండి? మరి ముట్టడి మేమే చేయాలా? ఇంకో మాట, ఇప్పుడు ముట్టడి అనేది ఎవరు చేయాలి? రాజకీయ పార్టీలు ముందుకు రావాలి. రాజకీయం ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలను మేము ఏకం చేస్తేనే మా శక్తి ముందుకు వస్తుంది. ఎందుకంటే ఎందుకు పొలిటికల్ పార్టీ దగ్గర పోయినామంటే రేపు ఓట్లు వేయడానికి వీళ్ళేగా వచ్చేది. ఎలక్షన్స్ ఇంకో 3 సంవత్సరాల దూరంలో ఉన్నారు. 3 సంవత్సరాల దూరంలో ఉన్నప్పుడు ఈరోజు ఓట్స్ గురించి పాలిటిక్స్ గురించి 3 సంవత్సరాల తర్వాత ఎవడు రాజో ఎవడు రానో అదంతా తర్వాత సంగతి. ఇక్కడ మేము గెలవడం కోసం మేము శక్తిని అనేది మేము గ్యాదర్ చేయాలనుకున్నాం, చేసినాం, అందరినీ కలిసినాం. అండ్ రేపు ఓట్లు అడగడానికి మేము పోరాటం చేస్తుంటే ఆ యొక్క వ్యతిరేకత అనేది వాళ్ళకు ఎవరికైనా కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సిపిఎం కావచ్చు. కాబట్టి ఎట్లయినా వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది కాబట్టి వాళ్ళతోనే ఒక వాళ్ళ సపోర్ట్ తీసుకొని మనం కలుపుకుందామని చెప్పేసి కలుపుకొని పోవటం చేసినాం.
ఓకే,
రెండోది, ముట్టడి చేశాక ముట్టడి చేస్తున్నప్పుడు ఒక పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ, ఈ మనిషి, ఆ మనిషి, నువ్వు సంబంధం లేని వ్యక్తులను నువ్వు ఎందుకు అరెస్ట్ చేసినావు? అసలు ఎందుకు అరెస్ట్ చేసినావు? అది ప్రభుత్వ వైఫల్యం కాదా? అంతే కదా.
అంటే సంబంధం లేని వ్యక్తులు అంటే ఎవరున్నారు ఇక్కడ?
సంబంధం లేదంటే మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు అంటున్నప్పుడు వాళ్ళే ఎవరైతే చెప్పినారో మాకు ఈ ముట్టడితో సంబంధం లేదని ఎవరైతే అంటున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాం మేము. కొంతమంది వాళ్ళు బాధపడుతున్నారు కదా, మమ్మల్ని సంబంధం లేకుండా కూడా మమ్మల్ని అరెస్ట్ చేసినారంటే నిరుద్యోగ అంశం మీద మాట్లాడినప్పుడు అది మరి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి, ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, వాళ్ళ అలాంటి వాళ్ళని మీరు అరెస్ట్ చేస్తే అది అర్థం ఉంటుంది.
కానీ సంబంధం లేని వాళ్ళని కూడా కావాలని అరెస్ట్ చేస్తారు.
ఎవరైతే బాధపడుతున్నారో, అది ఎవరికైతే నొప్పించిందో, ఒకవేళ అలా కాకుండా నిరుద్యోగులకు అండగా నిలబడాలి, అండగా నిరుద్యోగుల కోసం అరెస్ట్ అయినా పర్వాలేదు, నిరుద్యోగుల కోసం మేము అండగా నిలబడతాం, ఈ చిన్న చిన్న కేసులైనా మాకేం పర్వాలేదు అనుకున్నప్పుడు then it is వాళ్ళ గురించి అండగా నిలబడతాం అన్నప్పుడు నిరుద్యోగులు ఆటోమేటిక్ గమనిస్తారు. మేము ఇదే చేస్తాం, మేము ఇదే చేయలేము అని అనుకున్నప్పుడు, ఒకవేళ అలా చేయలేము, మేము చేయము, అలాంటి వాటికి మద్దతు మేము తెలపము అని ఎవరైతే అంటున్నారో వాళ్ళని ఆటోమేటిక్గా డెఫినెట్గా వాళ్ళని నువ్వు అరెస్ట్ చేయకుండా ఉండాల్సింది. వాళ్ళకి మరి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ మద్దతు లేనప్పుడు వాళ్ళని ఎందుకు నువ్వు ఇబ్బంది పెట్టడం?
రైట్.
అట్లా
సో నిరుద్యోగులు మా సత్తా మేము చాటుతామని చెప్పి కూడా ఆస్మా తను జూబ్లీ హిల్స్ నుంచి అయితే కంటెస్ట్ చేయబోతుంది. దానికి మీరు మద్దతు ఇస్తున్నారా?
మేము ఇప్పుడు ఎలక్షన్స్ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. మాకు ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి మేము చచ్చిపోతుంటే, ఎలక్షన్ కోడ్ ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా, ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అని చెప్పేసి బాధపడుకుంటూ ప్రోగ్రామ్ మీద ప్రోగ్రామ్ నరాలు తెగిపోయేటట్టు మేము ఫైట్ చేస్తూ వస్తూ ఉంటుంటే మాకు ఈ చర్చలు అనేది అనవసరం. మేము ఒకటే, మాకు ఎలక్షన్ కోడ్ కంటే ముందులా మాకు నోటిఫికేషన్ విడుదల కావాలి. ఇది ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు 10 సంవత్సరాల్లో ఏ నోటిఫికేషన్ విడుదల కాలేదు. ఇప్పటికే 2 సంవత్సరాలు అయిపోయింది. ఎలక్షన్ కోడ్ వస్తే ఇంకో సంవత్సరం అవుతుంది. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. మరి ఇంకా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే మేము దీని గురించి మాట్లాడతాం, దీని గురించి చర్చ పెడతాం, దీని గురించి పోరాటం చేస్తాం, దీని మీద మేము బలమైనటువంటి నిర్మాణం అనేది చేస్తాం, దీని మీద మేము ఫోకస్ చేస్తాం తప్ప మేము మిగతా విషయాల గురించి చేయము. రెండో విషయం, ఈ మీడియా ముఖంగా మా ఈ హలో నిరుద్యోగి చలో సెక్రటరియట్ ముట్టడి అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన, మద్దతు తెలిపిన ప్రతి పొలిటికల్ పార్టీకి, మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులకు, యూట్యూబ్ ఛానల్స్కి, ప్రతి విద్యార్థి సంఘాలు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, లేదంటే కుల సంఘాలు కావచ్చు, మా నిరుద్యోగ యువతకు అండగా నిలబడి ఈ బాధను పంచుకోవడానికి సింపతిగా ఫీల్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా యావత్ తెలంగాణ నిరుద్యోగ యువత తరపున మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఫ్యూచర్లో కూడా మేము చేసే పోరాటానికి మాకు పూర్తి స్థాయిలో మద్దతు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Point number 1. రెండోది, మీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎంతో కష్టపడి ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు, పొలిటికల్ పార్టీస్ కానీ మీడియా కానీ అందరూ కూడా దీని మీద చర్చ జరిగే స్థాయికి తీసుకొచ్చినాం. ఇప్పుడు ఒకరిని ఒకరిని క్రిటిసిజం చేసుకుంటే నోటిఫికేషన్స్ రావు, దీనివల్ల చాలామంది నిరుద్యోగులు నష్టపోతారు. ఒకసారి ఈ నోటిఫికేషన్ సాధించుకున్న తర్వాత మనం ఎవరు ఏంది అనేది అన్ని కూర్చొని మాట్లాడుకుంటే ఒక సంవత్సరం పాటుకు 2 సంవత్సరాలు కూడా మాట్లాడుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు మాత్రం దయచేసి ఈ కాంట్రవర్సీస్కి కానీ ఈ వర్గాలకు కానీ దయచేసి వాటి గురించి మనం మాట్లాడుకోకూడదు. ఎందుకంటే నిరుద్యోగ యువత మనం వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం దయచేసి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసు చేసుకొని ప్రతి సోషల్ మీడియాలో కూడా దీని మీద చర్చ జరగకుండా అయిపోయింది అయిపోయింది, మాకు ఎలాంటి ఎవరితో ప్రాబ్లం లేదు, ఎవరికైనా మాతో ప్రాబ్లం ఉంటే అది వాళ్ళ ప్రాబ్లం, మేము ఎవరిని క్రిటిసిజం చేయము, ఎవరి ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయము, ఎవరి మీద మేము కేవలం మా ప్రయత్నం తాపత్రయం కూడా ఈ నిరుద్యోగ యువతకు న్యాయం జరగాలని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ మీద ప్రోగ్రామ్, ప్రోగ్రామ్ మీద ప్రోగ్రామ్ శక్తికి మించిన ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాం తప్ప దీని మీద మేము ఛాంపియన్షిప్ అవ్వడం కోసమో ఇంకోటి ఇంకోటి అవ్వడం కోసమో అవసరం లేదు. నేను కేసీఆర్ మీద నేను చేసిన పోరాటాలు ఇక్కడ ఎవరు చేయలే.
ఇదే నా యూట్యూబ్ ఛానల్లో మీరు సెర్చ్ ఒకసారి క్లిక్ చేయండి, ఎన్ని పోరాటాలు, ఎన్ని హలో ఇక్కడి నుంచి నేను ఎన్ని ప్రోగ్రామ్స్ చేశాను. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే మండు టెండలో ఈ ఈ ఈ అభ్యర్థే దీనికి సాక్ష్యం. ఎందుకంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎన్నో పోరాటాలు, అన్ని యూనివర్సిటీస్ ఎండలో తిరుగుకుంటూ
ఈయన గ్రూప్ వన్ పేపర్ లీక్ అయినప్పుడు చాలామంది దాదాపు ఇక్కడ 1000 మందితోని ధర్నా చేసిండు.
పేపర్ లీక్ అయినప్పుడు.
ఎందుకంటే కేసీఆర్ గురించి చాలా చాలా పేపర్ లీకేజీలు కానీ ఇంకా నోటిఫికేషన్స్ రాక చాలా ఫైట్ చేసిన వ్యక్తి అంటే మోతీలాల్ నెహ్రూ. మేము కళ్ళారా చూసినాం.
కాబట్టి మాకు ఏ పార్టీతో దయచేసి అలాంటి మనం మాట్లాడకూడదు, దాని గురించి చర్చ చేయకుండా మనం అంత ఒక చిత్తశుద్ధిగా ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ ఫెయిల్ అయితే నన్ను క్రిటిసిజం చేస్తే నాకేం కాదు, కానీ దానివల్ల ఏమవుతుందంటే నిరుద్యోగులకు నిరాశ నిస్పృహలు వెళ్ళిపోయి వాళ్లకు ఒక లేని ఆలోచన వచ్చి వాళ్లకు ఒక లేని భరోసా అనేది అది రాంగ్గా నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యి వాళ్ళు ఇంకా అరే మాకు ఇంకా వేరే స్థాయిలో చర్చ జరుగుతుందని చెప్పేసి ఇంత చేసుకుంటూ వచ్చినప్పుడు చర్చ అనేది నోటిఫికేషన్ మీద సాధించుకునే ప్రాసెస్ మీద ఉండాలి, కానీ వేరే విషయాల మీద చేయటం వల్ల, పోనీ వేరే విషయాల మీద చేసుకోవటం వల్ల, పలానా మనిషి మీదనో పలానా పార్టీ మీదనో పలానా స్టాండ్ మీదనో చేయటం వల్ల మనం నోటిఫికేషన్ సాధించుకోగలుగుతామా? దానివల్ల మనకి ఏమైనా వస్తుందా? కాబట్టి దయచేసి దాని జోలికి ఎవరు పోకూడదని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
Okay right.